ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఉగాది రోజున అంటే రేపు మార్చి 30 ఉగాది రోజున కొత్త సంవత్సరం రాబోతుంది. ఆడవారు మర్చిపోకుండా ఉగాది రోజున స్త్రీలు ఈ రంగు చీర ధరిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయంట. ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం మార్చి 30వ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ఇది శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. అయితే ఆ రోజున స్త్రీలు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, కొత్త సంవత్సరంలో లెక్కలేనంత డబ్బు వస్తుంది. రాబోయే సంవత్సరంలో మీ ఆస్తి అనేది రెట్టింపు అవుతుంది. భర్తకు డబ్బే డబ్బు, మీ జీవితం కూడా మారిపోతుంది. హిందూ మతంలో ఉగాదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని కొత్త దుస్తులు ధరించి పూజ చేసి ఉగాది పచ్చడి తింటారు. చైత్రశుద్ధ పౌర్ణమి రోజున ఈ ఉగాది పండుగ జరుపుకుంటారు. ఉగాది రోజు తప్పనిసరిగా కొత్త బట్టలు ధరించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుందని పురాణాల్లో కూడా ఉంది. అందుకే అందరూ ఉగాది రోజున కొత్త బట్టలు ధరిస్తారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఉగాది రోజున స్త్రీలు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుందని, మీ జీవితం జాతకం అంతా కూడా మారిపోతుందని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష శాస్త్రాలు చెప్తున్నారు. అంతేకాదు, స్త్రీలు ఈ రోజున ఈ రంగు దుస్తులు ధరిస్తే ఇంటిళ్ళపాదికి సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుందట. పట్టిందల్లా బంగారం అవుతుంది. భర్త యొక్క సంపాదన కూడా పెరిగిపోతుంది. దీర్ఘ సుమంగళి యాగం సిద్ధిస్తుంది. మీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో తలుపు ద్వారాలు తెరుచుకొని ధనం రావడం ప్రారంభమవుతుంది. ధనయోగం కూడా కలుగుతుంది. రాబోయే సంవత్సరంలో మీరు సంతోషంగా జీవించగలుగుతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఉగాది రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా ఈ ఉగాది పండుగను నిర్వహిస్తారు. చైత్రశుద్ధ పౌర్ణమి రోజు జరుపుకుంటారు. కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అంటారు. ఉగాది అంటే యుగ ప్లస్ ఆది, అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుష్లకు మొదటి రోజు అని, అంటే సృష్టి ప్రారంభ సూచిక అని అర్థం. యుగము అనగా జత అని అర్థం కూడా ఉంది. కలిపితేనే సంవత్సరం అంతా ఉండే ఈ తెలుగువారికి నూతన సంవత్సరం మొదలవుతుంది. ఇది తెలుగువారి మొదటి పండుగ. ఈ రోజున కొత్తగా పనులు మొదలు పెడతారు. ఈరోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఉగాది పచ్చడితో పలు కొత్త పనులు ప్రారంభిస్తూ ఉంటారు. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు ఈ 6 రుచులను కలిపినదే ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి తెలుగు వారికి ప్రత్యేక సంవత్సరం పొడుగున, ఈ ఉగాది పొడుగున అంటే ఈ సంవత్సరం పొడుగున ఎదురయ్యే కష్టాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్ కలర్స్ని ఏదో ఒక కలర్లో ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా సరే స్త్రీలు బోర్డర్స్ ఉన్న చీరలనే కట్టుకోవాలి, అంటే అంచు ఉన్న చీరలనే కట్టుకోవాలి. కాబట్టి ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్ ఈ రెండు రంగుల్లో ఉండే చీరలను కట్టుకోండి. మళ్ళీ వీటిల్లో నలుపు రంగు మిక్స్ అవ్వకూడదు, అంటే నలుపు రంగు కలిసి ఉండకూడదు. ఎందుకంటే నలుపును మనం శుభానికి సూచికగా భావించం కాబట్టి నలుపు రంగు దుస్తులను ధరించి సంవత్సరానికి స్వాగతం పలకకూడదు. కాబట్టి నలుపు కలపకుండా చూసుకునే కొత్త బట్టలు కొనుక్కోండి. ఉగాదికి మీరు ఖచ్చితంగా కొత్త బట్టలే ధరించండి. కొత్త బట్టలు కొని ఒక్కసారి నీటిలో జాడించి ఆరబెట్టి అప్పుడే ఆ బట్టలను ధరించండి. అంతేకాని కొన్న బట్టలను తడపకుండా ధరించుకోకూడదు, అది కూడా దరిద్రం. కనుక గుర్తుపెట్టుకొని అందరూ కూడా ఈ చీరలను కట్టుకోండి. ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులో ఉండేవి వేసుకోవాలి. చీరకు మ్యాచింగ్ అనే వేరే రంగు కోలు వేసుకోకూడదు. కేవలం చీరలనే కాదు, డ్రెస్సు, లంగా ఓణీలు వేసుకునేవారు కూడా ఈ రంగుల్లో ఉండే దుస్తులు వేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ కలర్ థెరపీ అనేది కేవలం స్త్రీలకు మాత్రమే కాదు, మగవారు, పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ఈ ఉగాది రోజున ఈ రంగు దుస్తులను ధరించండి. ఈ సంవత్సరంలో ఐశ్వర్యం కలిసి వస్తుంది, కుబేరులుగా మారిపోతారు. మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. అన్నీ మీకు శుభాలే జరుగుతాయి. ఉగాది రోజు మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇంతటి పవిత్రమైన రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండకపోయినా తప్పు ఏమీ లేదు. కానీ పొరపాటును కూడా ఆ రోజు మాంసాహారం తినకూడదు. అలాగే నెలసరిలో ఉన్నవారు ఉగాది రోజు పూజలు చేయడం, పాల్గొనడం చేయకూడదు. ఈ సమయంలో ఉగాది పచ్చడి మాత్రం తినవచ్చు, దానిలో తప్పు మాత్రం ఏమీ లేదు. ఉగాది రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేవాలి. సంవత్సరం ప్రారంభమయ్యే ఈరోజు సూర్యోదయ సమయంలో పడుకొని ఉన్నారంటే సంవత్సరం అంతా కూడా దరిద్రం అనుభవిస్తారు. మీ శరీరాన్ని బద్ధకాన్ని ఆవహిస్తుంది. ఏ పని చేసినా ఆపేయాలి అని ఎదురు చూస్తుంటాయి. అదేవిధంగా ఈ ఉగాది రోజు ఎవరితోనూ ఎక్కువగా గొడవలు పెట్టుకోకూడదు. పిల్లల్ని అస్సలు తిట్టకూడదు. ఉగాది రోజు ఏ ఇతర జీవిని హింసించకూడదు. ముఖ్యంగా గోవులను కొట్టకూడదు. ఆ రోజు గోవులను పూజించాలి. ఆ రోజును గోవులకు పచ్చ రంగులో ఉండే ఆహారం తినిపిస్తే మీ కుటుంబం 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది.
ఉగాది రోజున కుటుంబంతో సంతోషంగా ఉండాలి. వీలైనంత వరకు ఇష్టదైవాన్ని నామాన్ని స్మరించుకోవాలి. అలాగే ఉగాది రోజు ఆడవారు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు జుట్టు విరబూసుకొని వెళ్ళకూడదు. చక్కగా జడ వేసుకొని వెళ్ళాలి. ఇక ఆ రోజు స్నానం చేయకుండా అపరిశుభ్రంగా ఉంటే మహాపాపం. ఉగాది రోజు స్నానం చేసి ముందుగా స్టవ్ తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి చక్కగా పూజించాలి. ముందుగా స్టవ్ను తుడిచి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి గంధంతో కూడా అలంకరించాలి. ఒక పుష్పాన్ని స్టవ్ దగ్గర ఉంచాలి. ఆ తర్వాత మీరు వంట కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో అంతా కూడా మంచే జరుగుతుంది. ఆ తర్వాత గడపలకు, ఇంటి ముందు ద్వారానికి అన్నిటికీ కూడా పసుపు కుంకుమలు పెట్టుకొని స్వస్తిక్ బొమ్మలు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇంటి ముందల రంగురంగుల ముగ్గులు వేసుకుంటే కూడా ఇంట్లో అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఆ రోజున మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఆ దేవుణ్ణి, ఇష్టదైవాన్ని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా కోరుకోండి. అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఈ ఉగాది కొత్త సంవత్సరం అందరికీ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా ఉగాది సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు అంటే పసుపచ్చ కానీ పచ్చ రంగు కానీ కట్టుకోండి. తెలుసుకున్నారు కదండి ఉగాది రోజున ఆడవారు ఏ రంగు చీర కట్టుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.